అందరికీ నమస్కారం అండి. నా పేరు టి అంజన్ కుమార్. మాది వైఎస్ఆర్ కడప జిల్లా అలంకనపల్లి గ్రామం అండి. ఈసారి జరిగిన DSC ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను school assistant biological science job సాధించడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా నందు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కేటగిరీలో నాకు పదహారు ర్యాంకు రావడం జరిగింది. దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. దీనికి నాకు ఈ జాబ్ రావడానికి ముఖ్యంగా కొంతమంది కారణం అండి. దానికి ముఖ్యంగా ఫస్ట్ వచ్చి మా అమ్మగారు అండి. మా అమ్మగారి పేరు తెలుగు రత్నమ్మ. నా జర్నీ వచ్చి paper boy to school assistant biology వరకు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ టీచర్ వరకు జరిగిందండి, వయా పంచాయత్ సెక్రటరీ. రెండు వేల ఏడు సంవత్సరంలో నేను ఏదో సరదాగా పేపర్ వేయడం మొదలుపెట్టానండి. కానీ అనుకోని పరిస్థితుల్లో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మా నాన్నగారు చనిపోవడం జరిగింది. తర్వాత మా అమ్మ పనికి వెళ్తూ నన్ను చదివించడం జరిగింది. ఆ పొజిషన్లో ఎవరైనా కానీ నువ్వు నేను పనికి వెళ్తే నన్ను ఇంట్లో జరిగేది, లేకపోతే కాదు, నువ్వు నా పనికిరా అనేవాళ్ళు. కానీ మా అమ్మగారు ఒకటే మాట చెప్పారు, నువ్వు ఎంతవరకు చదువుకో, నేను నిన్ను చదివిస్తాను అని చెప్పారు. మా అమ్మగారి మాట నేను ఎప్పుడు వమ్ము చేయలేదండి. అలాగే అలా రెండు వేల పదహారులో వరకు నా ఎడ్యుకేషన్ జరిగింది. అలా పేపర్ వేసుకుంటూనే డిగ్రీ, బీఎడ్, ఎంఎస్సి నేను కంప్లీట్ చేశానండి. రెండు వేల పదహారు నుంచి స్ట్రగుల్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో నాకు సచివాలయం జాబ్ వచ్చింది, రావడం జరిగిందండి. సచివాలయం జాబ్లో నేను పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ప్రస్తుతము. ఇది నా థర్డ్ DSC అండి. ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టెట్కమ్ టీఆర్టీ రాశాను. అప్పటికి DSC అంటే అప్పటికి ఎగ్జామ్ రాశాను, ఎలా చదవాలో తెలియదు, చాలా డిస్టెన్స్లో పోయింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కొంచెం బాగానే చదివానండి, త్రీ మార్క్స్లో పోయింది. ఎలా అంటే ఊరికి చదివాను, సరైన గైడెన్స్ లేదు, జాబ్ చేసుకుంటూనే వచ్చాను. తీరా రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ పడినప్పుడు కేవలం వన్ మంత్ లీవ్ పెట్టానండి. వన్ మంత్ లీవ్లో నేను ప్రిపేర్ అయ్యి, నా మెయిన్ కారణం ఫస్ట్ ఇప్పుడు చెప్పినట్టు మా అమ్మగారు అండి. సెకండ్ వచ్చి నా ఉపాధ్యాయులు అండి. ఎందుకంటే వా మా అమ్మగారి తర్వాత నేను ఇచ్చే స్థానం నా ఉపాధ్యాయులదే. తర్వాత నా ఉపాధ్యాయుల తర్వాత స్థానం నా ఫ్రెండ్స్ అండి. ఎందుకంటే జాబ్ లేనప్పుడు, నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత చాలామంది, నేను ఖాళీగా ఉన్నప్పుడు చాలామంది నన్ను కామెంట్ చేశారు, ఏరా ఖాళీగా ఉంటావా, అది చేసుకోవా, ఇది చేసుకోవా అని. కానీ నాకన్నా నా మీద నా ఫ్రెండ్స్ చాలా నమ్మకం పెట్టుకున్నారండి. నాకు ఎకనామిక్గా సాయం చేయడం కానీ, నేను డల్గా ఉన్నప్పుడు నాలో మోటివేషన్ నింపడం కానీ చాలా మేలండి. రెండు వేల పద్దెనిమిదిలో నా ఎదురుగా ఉండి నా డిఎస్సికి ఓటమికి కారణమైన వారే రెండు వేల ఇరవై ఐదులో నా వెనుకలు ఉండి నా విజయానికి కారణమయ్యారండి. అది కూడా నాకు ప్లస్ పాయింట్ అయ్యింది. అలాగే కిరణ్ సార్ కిరణ్ సార్ అండి. ఎందుకంటే కిరణ్ సార్కు ఈ జాబ్ నేను జాబ్ సాధించడంలో ప్రత్యేకమైన పాత్ర ఉందండి. రెండు వేల పద్దెనిమిదిలో నేను డిఎస్సి మిస్ అయినప్పుడు ఎక్కడ మిస్ అయింది ఏమని ఒకసారి అంచనా వేసుకుంటున్నానండి. కానీ నాకు ఐడియా రాలేదు. ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే కిరణ్ సార్ క్లాస్ చూసి చూడడం జరిగింది. సెర్చ్ చేశాను, ఓకే క్లాస్ బాగుంది అని కొన్ని వీడియోస్ ఫాలో అవుతూ వచ్చానండి. కిరణ్ సార్ చెప్పిన ఒక సజెషన్ నాకు చాలా యూజ్ అయింది. అది మీకు కూడా యూజ్ అవుతుంది. ఎలా అంటే మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి మెయిన్గా మన content plus method sixty marks ఉంటాయండి. అది అందరికీ తెలిసిందే. కాబట్టి మన కంటెంట్ అండ్ మెథడ్ మెయిన్గా ప్రిపేర్ అయితే చాలండి. నేను జనరల్ నాలెడ్జ్ అంతగా చదవలేదండి, మెయిన్ మెయిన్గా చూసుకున్నాను. కరెంట్ అఫైర్స్కి వచ్చి సైన్ ఇండియా ఫాలో అయ్యానండి. మెయిన్గా నేను అకాడమీ బుక్స్ ఎక్కువ ఫాలో అయ్యానండి. అకాడమీ బుక్స్ తర్వాత Kiran sir classes, Kiran sir daily test ఇదే చేశానండి. నేను ఎగ్జామ్కు ఓన్లీ వన్ మంత్ లీవ్ పెట్టాను. ఆ వన్ మంత్ నా ప్రిపరేషన్ ఎలా ఉందంటే డైలీ ఫైవ్ థర్టీకి లేసేవానండి. ఒక వన్ ఒక గంట చదివేవాడిని సిక్స్ థర్టీ వరకు. సిక్స్ థర్టీ వరకు చదివిన తర్వాత సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఇంట్లో పనులు చూసుకోవడం కానీ టిఫిన్ చేయడం కానీ జరిగింది. ఎయిట్ థర్టీ మొదలు పెట్టుకుంటే లెవెన్ థర్టీ లెవెన్ ట్వంటీ అంతవరకు చదివేవాడిని. చదివిన తర్వాత ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు బ్రేక్ తీసుకునేవాడిని. ఆ బ్రేక్ టైంలో నాకు సాంగ్స్ వినడం కానీ నచ్చిన వీడియోస్ చూడడం కానీ చేసేవాడిని. తర్వాత లెవెన్ థర్టీ మొదలు పెట్టుకుంటే లెవెన్ థర్టీ నుంచి ప్లస్ ట్వెల్వ్ థర్టీ వరకు చదివేవాడిని. తర్వాత half an hour gap, half an hour gap తర్వాత వన్ టు టూ లంచ్, మళ్ళీ వన్ అవర్ గ్యాప్ అండి. అలా త్రీకి మళ్ళీ స్టడీ స్టార్ట్ చేసాను. త్రీకి స్టడీ స్టార్ట్ చేసిన తర్వాత three to four thirty, four thirty తర్వాత ఒక పదిహేను నిమిషాలు బ్రేక్, మళ్ళీ పదిహేను నిమిషాల తర్వాత ఫోర్త్ ఒక ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ, సిక్స్ థర్టీ నుంచి ఒక పది నిమిషాలు, సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు, ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు లంచ్ చేసేవా నైట్ డిన్నర్ చేసేవానండి. ఎయిట్ థర్టీ నుంచి ఒక పదిహేను నిమిషాలు బ్రేక్ తీసుకునేవాడిని. తర్వాత ఆన్లైన్ టెస్ట్ రాయడము, యూట్యూబ్ క్లాస్ చూడడము, కరెంట్ అఫైర్స్ చూడడము, ఇలా అండి డైలీ ఇదే చేసేవాడిని. ట్వంటీ డేస్ ఇదే చేశాను. లాస్ట్ ఒక ఫోర్ డేస్ ఎగ్జామ్ ముందు ఒక టెన్ టెన్ డేస్ ముందు ఒక టెన్ డేస్ ముందు ఒక ఫోర్ డేస్ ప్రాక్టీస్ టెస్ట్ రాశానండి. Practice test only practice test చేశాను, తర్వాత పక్కన పెట్టేశాను. ఒక ఫైవ్ డేస్ మొత్తం రివిజన్ చేశానండి. ఎన్నిసార్లు రివిజన్ చేశానో నాకే తెలియదండి. కిరణ్ సార్ చెప్పిన సజెషన్స్ మెయిన్గా కంటెంట్ మెథడ్ బాగా చూసుకోండి. ఎలా అంటే content forty marks, method only two books చదివితే ట్వంటీ ట్వంటీ మార్క్స్ కాబట్టి నేను కంటెంట్ మెథడ్ బాగా చూసుకున్నానండి. ఇలా నాకు యూజ్ అయింది. లాస్ట్ డిఎస్సికి డిఎస్సికి నేను చేసింది ఏంటంటే ప్రాక్టీస్ టెస్ట్ రివిజన్ ఎక్కువ చేయడం అని. మెయిన్గా కిరణ్ సార్ వచ్చి ఇంటర్మీడియట్ క్లాసెస్ నాకు చాలా యూజ్ అయ్యాయి. ఎందుకంటే ఇంటర్మీడియట్ చదవడం చాలా కష్టంగా ఉండేది. కానీ సారు ఇంటర్మీడియట్ బుక్స్ చెప్పడము, మెయిన్ మెయిన్ టాపిక్స్ చెప్పడము, అవి ఆ బుక్స్ నాకు చాలా యూజ్ అయినాయి. తర్వాత వచ్చి ఎగ్జామ్ ముందు ఫ్రీగా ఫ్రీ మైండ్ పెట్టుకోండి. ఎందుకంటే పోయినసారి చాలామంది ఆ టైంలో అంతకుముందు అక్కడికి టెక్స్ట్ బుక్స్ తీసుకొని బుక్ కొన్ని మెటీరియల్ తీసుకొని చదవడం చదవడం జరుగుతుంది. అలా మనం లేనిపోని టెన్షన్ గురవుతున్నామండి. ఫ్రీ ఆఫ్ మైండ్తో ఉండండి. ఎగ్జామ్లో ఫ్రీగా రాస్తారు. నా ఎగ్జామ్ చదివేటప్పుడు కూడా ఆల్రెడీ నేను ఎగ్జామ్ రాసేటప్పుడు పవర్ ఆఫ్ అయిపోయిందండి. నేను చాలా టెన్షన్ పోయాను, ఎలా రా పవర్ ఆఫ్ అయిపోయింది ఏమని. ఆ టెన్షన్లో పెట్టిన ఆన్సర్స్ మళ్ళీ తీసి పెట్టడం జరిగింది. అవి పోవడం అవి కొన్ని కొన్ని రాంగ్ అయినాయి. కాబట్టి ఏదైనా ఒక స్టాండర్డ్గా క్వశ్చన్ బాగా చదవండి. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ క్వశ్చన్ బాగా చదవండి, తర్వాత క్వశ్చన్కి ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్ కూడా బాగా చూసుకోండి. మీకు ఏమైనా ఎగ్జామ్లో డౌట్ ఉంటే ఆ క్వశ్చన్ మార్క్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో టైం కేటాయించుకోండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు మెయిన్గా ఉండేది కంటెంట్ మెథడ్కు ఎక్కువ టైం కేటాయించండి. ఎందుకంటే మనకు ఎగ్జామ్లోనూ అదే మార్క్స్ ఎక్కువ ఉంటాయి. మిగతా దాంట్లకు తర్వాత కేటాయి టైం కేటాయించుకొని చూసుకుంటారండి. ఎప్పుడైనా ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ముందు టైం టేబుల్ టైం టేబుల్ పెట్టుకోండి. ఆ టైం టేబుల్ ప్రకారం ఫాలో అవ్వండి. ఏటో ఎన్నో ఆటంకులు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి. అవన్నీ ఎదుర్కొనే తర్వాతనే మనకు సక్సెస్ వస్తుందండి. కిరణ్ కుమార్ సార్కి స్పెషల్లీ thanks అండి. నా ఈ జాబ్ సాధించడంలో మీ పాత్ర కూడా చాలా ఉంది. అలాగే నాలాగే చాలామంది మీరు గైడ్ చేసి అందరినీ భావి తరాల టీచర్స్గా మీరు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను సార్. మీరు చే సాధిస్తారు. మీరు చెప్పే సెంటెన్స్ క్లాసెస్ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి సార్. ఎగ్జామ్ హాల్ ఎలా ఉండాలో, డల్గా ఉన్నప్పుడు ఎలా మోటివేట్ చేశారో చాలా క్లాసెస్ యూజ్ అయ్యాయి సార్. నేను రెండు వేల పద్దెనిమిదిలో చేసిన మిస్టేక్ రెండు వేల ఇరవై ఐదులో నేను చేయలేదు. దానికి కారణం ఎస్పెషల్లీ మీరే. Thank you so much sir for valuable suggestions. ఇలాగే మీరు క్లాసెస్ అందిస్తూ చాలామందిని మోటివేట్ చేసి School assistant biology job job సాధించాలంటే కిరణ్ సార్ అని నేను పక్కా, కిరణ్ సార్ గైడెన్స్ ఉండాలని నేను పక్కా చెప్తానండి. ఎందుకంటే ఒకసారి మీరు క్లాసెస్ చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది నేను ఎందుకు చెప్పాను అనేది. పిన్ టు పిన్ టెక్స్ట్ బుక్లో ఉండే మెటీరియల్ సార్ చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పడము సింపుల్గా మన వేలో కన్వర్ట్ అయ్యేలాగా మనకు షార్ట్ షార్ట్ ఫామ్లో గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా యూజ్ యూజ్ అవుతుందండి. అందరూ ఒకసారి Kiran sir sir YouTube classes చూసి ఫాలో అవ్వండి. నేను చెప్పానని కాదండి, చూసి మీరే డిసైడ్ చేసుకోండి. Once again thank you so much sir. ఈ సక్సెస్ కారణమైన మా అమ్మగారికి, నా ఉపాధ్యాయులకు, అలాగే నా ఫ్రెండ్స్కు, అలాగే నా కొలీగ్స్కు, అలాగే నాకు ఎగ్జామ్ నన్ను సహకరించిన మా డిడిఓ సార్స్కు, అంటే మా ఎంపీడీఓ సార్స్కు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.